జై శ్రీరామ్. నవగ్రహాలకు గర్భాలయం నిర్మించకపోవడంలో అంతరార్థం ఇదే. ఆగమశాస్త్ర ప్రకారం గర్భగుడికి సింహద్వారం తప్ప ఇతర ద్వారాలు, కిటికీలు ఉండరాదు. దేవతా విగ్రహాలను ఈ సింహద్వారానికి అభిముఖంగా ప్రతిష్ఠిస్తారు. భక్తులు సింహద్వారం వెలుపల నుండి దైవ దర్శనం చేసుకుంటారు. నవగ్రహాలకు ఈ సౌలభ్యం లేదు. 9 గ్రహాలను ఒకే పీఠంపై ప్రతిష్ఠ చేస్తారు. ఒక్కొక్క గ్రహం ఒక్కొక్క దిశాభిముఖంగా ఉంటుంది. భక్తులు ఈ విధానంలో అన్ని గ్రహాలను దర్శించే వీలుండదు. శాస్త్రరీత్యా భక్తులందరూ గర్భగుడిలోకి ప్రవేశించరాదు. అందుకనే నవగ్రహాలకు గర్భగుడి నిర్మాణం చేయరు. పైగా ఆగమశాస్త్రం ప్రకారం నవగ్రహాలకు గర్భగుడి నిర్మాణం చేయడం ధర్మశాస్త్ర విరుద్ధం అవుతుంది. ఈ కారణం చేతనే నవగ్రహాలకు సింహద్వారం నిర్మాణం చేయరు. వీలుంటే 4 ప్రక్కల ద్వారాలను నిర్మిస్తారు, లేదా 2 ప్రక్కల లేదా ఏకదిశా ద్వారాన్ని నిర్మిస్తారు. జై శ్రీరామ్. శివాలయానికి వెళ్ళినప్పుడు నంది తోకను నిమరటం, నంది కొమ్ములలోంచి శివుడిని చూడటం, తమ కోరికలు నందీశ్వరుడి చెవిలో చెప్పటం ఎందుకు చేస్తారు? నందీశ్వరుడు శివుడికి అత్యంత విశ్వాసపాత్రమైన పరమభక్తుడు. ఆయన తోకను నిమిరితే తమ తరపున శివునికి, స్వామి నీ దర్శనానికి ఓ భక్తుడు వేచి ఉన్నాడు అని చెప్పి శివుడి అనుమతిని తెచ్చి మనకిస్తాడు. నంది కొమ్ముల నుండి శివుడిని దర్శిస్తే పరమశుద్ధమైన శివుడి రూపం మనకు కనిపిస్తుందనే విశ్వాసంతో ఇలా చేస్తారు. ఇక ప్రతినిత్యం శివుడికి అత్యంత సమీపంగా ఉండే నందీశ్వరుడి చెవిలో మన కోరికలను నివేదిస్తే వీలు చూసుకుని శివుడికి మన కోరికలను నివేదించి తీర్చమని చెప్తాడనే నమ్మకంతో నందీశ్వరుడి చెవిలో కోరికలను నివేదిస్తారు. ఏ యజమాని అయినా తనకు అత్యంత విశ్వాసపాత్రుడైన సేవకుడి మాటకు విలువిస్తాడు. కనుకనే మనకందరకు యజమాని అయిన పరమశివుడికి ప్రీతిపాత్రమైన పరమభక్తుడైన నందీశ్వరుడి చెవిలో మన కోరికలు చెప్పేస్తాం. జై శ్రీరామ్. శనీశ్వరుడి విగ్రహాన్ని చేత్తో తాకవచ్చా? తాకరాదు. చేతులతో శనీశ్వరుడి విగ్రహమే కాదు, ఏ దేవతామూర్తి విగ్రహాలను తాకరాదు. దేవాలయంలోనే కాదు, ఎక్కడైనా గృహంలో నిత్య పూజలు చేసే దేవతా విగ్రహాలను, చిత్రపటాలను కూడా పూజలు నిర్వర్తించేవారు తప్ప మిగిలిన వారు తాకరాదు. విగ్రహాలను శుభ్రం చేయటానికి ఆ ఇంటి యజమాని, అతని భార్య, సంతానం, రక్త సంబంధీకులు మాత్రమే తాకాలని శాస్త్రం చెప్తోంది. దేవాలయంలో దేవతా విగ్రహాలను సాధారణ భక్తులు తాకరాదు. పూజారులకు మాత్రమే అలా తాకే అర్హత ఉంటుంది. మఠాధిపతులు, వేద పండితులు ఆ దేవతా ఉపాసకులకు పూజారులు దేవతామూర్తిని తాకుతూ స్వయంగా పూజాధికారులు నిర్వహించుకోవచ్చు అంటారు. అయితే శాస్త్రం మాత్రం వేద పండితుడైన వాడు మాత్రమే ఏ ఆలయంలోనైనా దేవతా విగ్రహాలను పూజ ఉపచారాల నిమిత్తం తన చేతులతో తాకవచ్చునంటోంది.
చూసారుగా ఫ్రెండ్స్ ఈ వీడియోని. Devotional skills, machine works, hand works, cooking recipes, useful tips, ముగ్గులు మా ప్లేలిస్ట్లో ఉన్న వీడియోస్ని వాచ్ చేయండి. ఇలాంటి డిఫరెంట్ టాపిక్స్తో మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.
జై శ్రీరామ్. తిరుమల బ్రహ్మోత్సవాలలో ఏనాడు వెళ్ళకపోయినా ఐదవ నాడు స్వామివారిని దర్శించుకోవాలని అంటారు. ఎందుకు? ఈనాడు శ్రీవారు గరుడ వాహనం పైన ఊరేగుతారు. గరుడు సాక్షాత్తు శ్రీమన్నారాయణుడి వాహనం. కృతయుగంలో వరాహస్వామి ఆజ్ఞ మేరకు వెంకటేశ్వరుడు వేంచేసి ఉన్న వెంకటాద్రిగిరిని వైకుంఠం నుండి తీసుకువచ్చి సువర్ణముఖి తీరంలో ఉంచింది ఈ విష్ణు వాహనమే. గరుత్మంతునికి శ్రీ మహావిష్ణువుకు ఉన్న అనుబంధం అంతా ఇంతా కాదు. విష్ణుదాసుడైన గరుత్మంతుడు ఎల్లవేళలా విష్ణువు ఏ రూపంలో ఉన్నా తాను మోస్తూనే ఉండాలనుకుంటాడు. విష్ణువు తనని అధిరోహించగానే రోమరోమాలు పులకించిపోతాయి. ఆ సుందర దృశ్యం చూసిన వారందరూ ధన్యులవుతారు. అందుకే తిరుమల వెంకటేశ్వరుని బ్రహ్మోత్సవాలలో ఐదవ నాడు స్వామిని తప్పక దర్శించుకోవాలి. జై శ్రీరామ్. పూర్ణకుంభ స్వాగతం ఎవరికిస్తారు? పుణ్యజలం మంగళకర పుష్పములు నింపి దాని మీద కొబ్బరికాయ ఉంచిన కలశంతో వేద పండితులు ఎదురేగి మంత్రపూర్వకంగా ఆహ్వానించి తంతునే పూర్ణకుంభ స్వాగతం అని పిలుస్తారు. ఇలా మఠాధిపతులు, రాజ్యపాలకులకు మాత్రమే ఆహ్వానించాలని పురాతన సాంప్రదాయ శాస్త్రం సెలవిస్తోంది. జై శ్రీరామ్. ఆగమ శాస్త్రం చెప్పే దేవాలయ విగ్రహాలు. దేవాలయంలో ప్రతిష్ఠించేవి, ఉంచేవి ఆగమశాస్త్ర ప్రకారం వివిధ పేర్లతో పిలుస్తారు. ధ్రువ బేరము, మూల విరాట్టు, బలిబేరము, కాతక బేరము, ఉత్సవ బేరము, స్వప్న బేరము అని వీటిని పిలుస్తారు.